హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం రెండు వేల ఇరవై ఐదు జనవరి నెల రాశి ఫలితాల గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఈ నెలలో మీకు వచ్చేసి అన్ని గ్రహాలు కూడా చాలా వరకు అనుకూలంగానే ఉంది. ఎందుకంటే చాలామంది వరి అవుతూ ఉన్నారు, నాకు ఏళ్నాటి శని ప్రభావం స్టార్ట్ అవబోతుంది కదా, నాకు ఏదైనా ఇబ్బంది కలుగుతుందా అన్నట్టుగా చాలామంది భయపడుతున్న వారు చాలామంది ఉన్నారన్నమాట మేషరాశిలో జన్మించిన వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకు కొత్తగా స్టార్ట్ అవబోతుంది కదా, సో ఆ ఫియర్ అనేది వాళ్ళకు ఉంది. అయితే మీకు ఇప్పుడు వచ్చేసి అన్ని గ్రహస్థితులు మనం పరిశీలించి చూసినప్పుడు ఇంకా శనిశ్చరుడు మీకు లాభస్థానంలోనే ఉన్నాడు. సో ఇది మీకు చాలా వరకు మంచిది. లాభస్థానంలో ఉన్న శనిదేవుడు మీకు చాలా వరకు శుభప్రదంగా ఉంటారు. ఎటువంటి చెడు ప్రభావాలు ఇచ్చే పొజిషన్లో శనీశ్వరుడు లేదు. కాబట్టి మీరు పెద్దగా వరి అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీకు రెండు వేల ఇరవై ఐదులో మీకు వచ్చేసి ఏళ్ళనాటి శని ప్రభావం స్టార్ట్ అవబోతుంది కాబట్టి మీరు ఇప్పటి నుంచే ఆంజనేయ స్వామిని దర్శించుకోవటం, ఆంజనేయ స్వామి ప్రార్థన చేసుకోవటం మంచిది. మీకు అన్ని గ్రహస్థితులు బాగుంది. అయినప్పటికీ మీ యొక్క రాశినాథుడైన కుజగ్రహము నీచ స్థితిలో ఉంది కాబట్టి కొంచెం మీకు అపనమ్మకము, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేకుండా పోవటము, అది వక్రించి ఉండడం వల్ల మళ్ళీ రిటర్న్ మళ్ళీ బ్యాక్వర్డ్ వెళ్తున్నాడు అనమాట. అంటే కర్కాటక రాశి నుంచి మళ్ళీ మిథున రాశికి గోచరించడము, ఇలా జరగడం వల్ల వక్రస్థితిలో ఉండడం వల్ల మీకు కొంచెం సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది తగ్గుతుంది. కన్ఫ్యూషన్, ఓవర్ థింకింగ్ని మీరు అవాయిడ్ చేసుకుంటే చాలు. సో అన్ని గ్రహస్థితులు అన్నీ బాగున్నాయి, జరగాల్సిన విషయాలు అన్నీ జరుగుతుంది సకాలంలో. అయితే మీ యొక్క ఆలోచన విధానాన్ని మీరు కంట్రోల్ చేసుకోవడం మంచిది. ఆలోచించకండి ఎక్కువగా, సో ఓవర్ థింకింగ్ చేయకండి, మీకు అన్నీ కూడా మంచిగానే జరుగుతుంది. కాబట్టి శనిశ్చరుడు మీకు ఎటువంటి ఇబ్బంది కలిగించే ప్లేస్లో లేదు. మీ యొక్క ద్వితీయ స్థానంలో గురువు వక్రించి ఉన్నాడు. మీ యొక్క భాగ్యస్థానంలో సూర్యుడు ప్రస్తుతమైతే ఆయన వచ్చేసి మీకు జనవరి నెలలో మకర సంక్రమణం రోజు, మకర సంక్రమణం అంటేనే మనకి సూర్యుడు మకర రాశికి ప్రవేశించడము. సో మీ యొక్క దశమ స్థానానికి సూర్యుడు. సో ఈ ట్రాన్సిట్స్ అన్నిటినీ మనం పరిశీలించి చూసినప్పుడు మీకు వచ్చేసి ఆర్థికంగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీ యొక్క దశమంలో శుక్రుడు, సో మీకు శుక్రుడు మంచి స్థానంలో ఉన్నాడు. ఆర్థికంగా మీకు కొంచెం సపోర్ట్ అయితే బాగుంది. మీకు అష్టమ స్థానంలో బుధుడు, సో అష్టమ స్థానంలో బుధుడు ఉంటే మోస్ట్ ఆఫ్ టైం వచ్చేసి ఎడ్యుకేషన్లో ఉన్న వాళ్ళకి చాలా వరకు మంచిది. కొన్ని రోజుల తర్వాత సూర్యుడితో బుధుడు కంజక్ట్ అవుతాడు జనవరి నెల థర్టీన్త్ ఫిఫ్టీన్త్ తర్వాత. సో అప్పుడు మళ్ళీ మీకు బుధాదిత్య యోగం స్టార్ట్ అవుతుంది కాబట్టి సో ఎడ్యుకేషన్ ఉన్న వారికి చాలా వరకు బాగుందన్నమాట. సో ఓవరాల్గా మీకు వచ్చేసి ఆపర్చునిటీస్ అనేది కంటిన్యూగా వస్తూనే ఉంది. మీరు చేయాలనుకున్న విషయాలను చేయడానికి ఎటువంటి ఇబ్బందులు లేదు మీ యొక్క రాశి రీత్యా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.